సో మీ పేరు?
కట్టముత్తారెడ్డి.
ఏం చేస్తుంటారు అంకుల్?
వ్యవసాయం.
రైతు వ్యవసాయం చేస్తారు. ఎన్ని ఎకరాలు ఉంది భూమి?
పది ఎకరాలు ఉంది, పది ఎకరాలు కౌలు పడతాం.
హ్మ్. ఎట్లుంది మళ్ళీ రైతుల పరిస్థితి ఎట్లయింది?
అధ్వానంగా ఉంది.
అధ్వానంగా ఉంది.
మూడు వేల నోట్లు ఇరవై మూడు వందలు ఇరవై నాలుగు వందలు అమ్ముకొచ్చినాం.
హ్మ్.
కావేరి సెంట్లు పోయినసారి మూడు మూడు వేలు అమ్మింది, ఈసారి ఇరవై నాలుగు వందలు అమ్మింది.
హ్మ్. ఈసారి? హ్మ్.
ఇంకా హెచ్ఎండి ఇరవై రెండే.
హ్మ్.
మహేంద్ర సెంట్లు అసలు కొనే లేదు.
హ్మ్.
గత ప్రభుత్వం బాగుంది,
గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లుండే మళ్ళా?
బాగుంది రేటు రేటు బాగుంది.
రేట్ మంచిగుంది.
మాకు నీళ్ళు బాగున్నాయి. ఈసారి మొత్తం ఎండిపోయినాయి, పెట్టుబడి ఎక్కువ వచ్చింది.
హ్మ్. హ్మ్.
అంతా నీళ్ళు రైతు బంధువు మొన్న ఇచ్చిండు, బోనస్ లేదంటుండు.
హ్మ్. హ్మ్.
వచ్చే వానకాలం వేస్తాడట ఆయన.
అవును. హ్మ్. నమ్మకం ఉందా మళ్ళీ ఈసారి మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ పైన? ఇప్పుడు మళ్ళీ రుణమాఫీ చేస్తా అని చెప్పేసి హామీ ఇచ్చిండు ఎలక్షన్స్ టైంలో. మళ్ళీ తొమ్మిది తారీఖు రుణమాఫీ చేస్తా అన్న ముఖ్యమంత్రి ఇప్పుడు మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్ టైంలో పదిహేను తారీఖు మళ్ళీ ఆగస్ట్ పదిహేను తారీఖు చేస్తా అంటుండు. చేస్తాడు అన్న నమ్మకం మీకుందా?
చెయ్యడు చెయ్యడు.
ఎందుకు అంత గట్టిగా నమ్మకం లేకుండా చెప్తున్నారు?
అలా మీరు డబ్బులు ఇవ్వడా మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చారు, రైతులు మోసం చేస్తారు.
హ్మ్. హ్మ్. నిజంగానే మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిందా?
ఆరు గ్యారెంటీలు మాయ మాటలే చెప్పారు, ఎంత జనం అంతా నమ్మిరు వేసారు అంతే.
హ్మ్. హ్మ్. మీరు నమ్మినారా మరి? మీరు నమ్మి ఓట్లేసినారా?
నేను నమ్మలే, నేను నమ్మలే.
నమ్మలేదు. హ్మ్.
ఆయన తెలుగుదేశం నుంచే మాయ మాటలు చెప్పేది.
హ్మ్.
ఆరు గ్యారెంటీల వల్ల ఈ జనం అంతా ఉచిత బస్సులు, ఈ ఫ్రీ కరెంటు, గ్యాసులు, ఆ గ్యాసులు సంవత్సరానికి మూడేనట.
హ్మ్. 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 హ్మ్.
కథ మొత్తం ఈ ఎల ఎంపీ ఎలక్షన్ అయినాక వాళ్ళకి ఘోరం.
హ్మ్. ఈసారి ఏం పంట వేసినారు అంకుల్?
ఈ మొన్న కోసిందా సన్నట్లు వేసి మొత్తం కావేరి సెంట్లు, మహేంద్ర సెంట్లు, హెచ్ఎంటి.
మొన్న కోసి. హ్మ్. హ్మ్. ఎట్లా పం పండినాయా మరి మంచిగా?
పంట బాగా పండింది కానీ రేట్ లేదు.
రేట్ లేదు. హ్మ్.
పోయినసారి కన్నా ఐదు లక్షలు తక్కువ వచ్చినాయి,
హ్మ్. పోయినసారిగా ఐదు లక్షలు.
తక్కువ వచ్చినాయి.
హ్మ్.
పోయినసారి బాగా వచ్చింది రేటు.
పోయినసారి మంచిగా వచ్చింది.
ఇరవై ఎనిమిది యాభై, ఇరవై ఏడు యాభై అయితే ఈసారి ఇరవై నాలుగు, ఇరవై మూడు, ఇరవై రెండు.
హ్మ్. హ్మ్.
నీ ఇష్టం ఉంటే లేకపోలే.
హ్మ్.
వెంకరెడ్డి వచ్చినాకనే రేట్ డౌన్ చేసి, అంతకుముందు మంచిగానే ఉంది.
హ్మ్.
ఈయన వచ్చి ఆ మిల్లు సీజ్ చేస్తా, ఇది చేస్తా, ఇది చేస్తా మాయ మాటలు చెప్పిండు.
హ్మ్.
ఏం చేసుకుంటే ఏం చేసి చేయాలి మాకైతే అన్యాయం.
హ్మ్. హ్మ్. మద్దతు ధర ఎంతుంది మళ్ళా మీ దగ్గర?
ఎక్కడ మద్దతు ధర ఆడిందమ్మా? ఈ వెయ్యి పది ఒకటే మద్దతు ధర, సన్నోట్లకు లేదు.
హ్మ్. లేదు.
మిల్లర్ ఇష్టరాజ్యం
హ్మ్.
అంతా కుమ్మక్కయ్యారు గవర్నమెంట్ వాళ్ళు మిల్లర్లు.
హ్మ్. హ్మ్. ఎలాంటి సమస్యల మీద మీరు బాధపడుతున్నారు మళ్ళా? ఎలాంటి సమస్యలు ఉన్నాయి అసలు రైతులకి?
రేటు తక్కువ ఉంది మాకు.
హ్మ్.
రైతు బంధు ఒకటి లేట్ చేసిండు.
హ్మ్.
బ్యాంకు మాఫీ చేయడం మాకు నమ్మకం లేదు.
హ్మ్.
చేయడు చేయడు.
చేయడు. హ్మ్.
ఆయనే మాయమాట చేసి ఆయన పోయిండు, ఈయన పోతాడు.
హ్మ్. హ్మ్.
ఈయన చేయడు మేడం, నాకైతే నమ్మకం లేదు.
చేయడు. నమ్మకం లేదు. కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏమైనా చేసింది ఏమన్నా ఉందా మళ్ళా? మీ మాటలలో చెప్పండి. రైతులకు ఏమైనా చేసిండా?
మంచిగానే చేసిండు.
హ్మ్. ఏమేమి చేసినారు అనుకో?
రైతు బంధు నాటు పెడితే వేసిండు.
హ్మ్.
ఇంక ధర కూడా మంచిగా కంట్రోల్ ఉంచిండు. మిల్లర్తో భాస్కర్రావుతో మాట్లాడిపించిండు.
హ్మ్.
రైతులకు ఇబ్బంది రాకుండా అన్ని వందల బండ్లు కూడా అమ్మించిండు పోలీసులు పెట్టి.
హ్మ్. హ్మ్.
ఈయన మిల్లు కాడ బండ్లు ఉండొద్దని చెప్పిండు, కానీ మీరు గింత కొనమని చెప్పలే.
హ్మ్.
అసలు ముఖ్యమంత్రిని స్పందించలేదు Miryalaguda వచ్చి.
హ్మ్.
ఓకే వెంకరెడ్డి వచ్చిండు ఇక్కడ ఆయన పోతుంటే వెంకరెడ్డి వచ్చి మార్చి మిల్లు సీల్ చేస్తా, ఇంకేదో సీల్ చేస్తా అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
కథం పోయిండు, పో చేసలే లేదు, అట్నే నడిచింది మాటల వరకు.
చేసిండా మళ్ళీ? హ్మ్. మాటల వరకు పోయింది. హ్మ్.
ఇంకా వచ్చిన కానీ ఇక తక్కువ కొన్నారు ఇక మాకు.
హ్మ్.
అంతకుముందే ఇరవై ఐదు ఇరవై ఆరు దాకా పోయింది.
హ్మ్.
ఆయన వచ్చిన కానీ ఇరవై మూడు ఇరవై నాలుగు.
హ్మ్.
కావేరి చెట్లు మేడం ఇవాళ ఏడు వేలు అమ్ముతారు బియ్యం.
హ్మ్.
మాకు ఇరవై ఐదు వందలు ఏం మిగిలితే
హ్మ్.
వెయ్యి పది లెక్కనే వస్తున్నాయి. ఇరవై రెండు ఇరవై మూడు అంటే ఇంకా పంట తక్కువ పండుతుంది.
హ్మ్.
వెయ్యి పది కన్నా రేటు తక్కువ వస్తుంది.
హ్మ్. హ్మ్. కరెంట్ ఉంటుందా మళ్ళీ టైంకి టైంకి?
కరెంటు బాగానే ఉంటుంది, బోరు మొత్తం ఎండిపోయినాయి.
ఎందుకని అట్లా?
ఈ కేసీఆర్ ఇరవై నాలుగు గంటలు ఇవ్వటాలే బోరు ఎండిపోయినాయి.
హ్మ్. ఇప్పుడు గత ప్రభుత్వం ఉన్నప్పుడు నీళ్ళు బోర్లు అవన్నీ మంచిగా ఉండేనా మరి?
అప్పుడు కాలాలు బాగానే తొమ్మిది సంవత్సరాలు కాలం అయింది.
హ్మ్. హ్మ్.
ఏ పార్టీ అయితే కానీ కాలాలు మంచిగానే రేటు బాగా వచ్చింది, రైతు సంతోషంగా ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తాగుతాంగు మంచి లేవు.
హ్మ్. హ్మ్. ఏడు ఎకరాలు ఉందా భూమి మీకు?
పది ఉంది, పది ఎకరా కౌలు పడతా.
పది ఎకరాలు. హ్మ్. రైతు బంధు పడ్డదా మళ్ళా మొన్న?
మొన్న పడేది నాకు.
హ్మ్. ఎంత వచ్చింది?
నా పేరు మీద నాలుగున్నర మేడం.
హ్మ్.
మా కొడుకు మీరు మూడు మూడు ఎకరాలున్నర, మా బిడ్డకు రెండున్నర వచ్చింది.
హ్మ్.
ఐదు ఎకరాలకు మొన్న వేసిండు. ఐదు ఎకరాల వాళ్ళకి వేయలే, లోపు ఉన్నోనికి వేసిండు.
హ్మ్. హ్మ్. సో ఈసారి అవి కూడా రావా?
వచ్చేసారి ఐదు రావు.
ఎందుకు అట్లా అంటున్నారు రావని?
ఏడు తెస్తాడు ఆయన, ఏడు తెస్తాడు?
హ్మ్. హ్మ్.
ఏదో మాయ మాటలు చెప్పి వచ్చిండు.
హ్మ్.
ఏడు మాకైతే నమ్మకం
ఈసా ఈసారి నమ్మకం, ఈసారి మళ్ళీ నమ్మకంతో రైతులు కానీ జనాలు కానీ కాంగ్రెస్ పార్టీని నమ్మే పరిస్థితిలో ఉన్నారా?
లేరు.
హ్మ్.
టీఆర్ఎస్ వస్తుంది,
టీఆర్ఎస్ వస్తుందా? రావాలని కోరుకుంటున్నారా మళ్ళీ మీరు?
నేను రావాలని అనుకుంటున్నా.
హ్మ్. అంటే హ్మ్.
వాళ్ళు చేయలేరు మేడం, వాళ్ళు చేయలేరు.
హ్మ్. ఎందుకు ఎందుకు చేయలేరు అనుకుంటున్నారు?
ఏం మేడం వాళ్ళు అన్నీ మాయ మాటలు.
హ్మ్.
పైన ఇలా ఏముంది, ఈ కర్ణాటక తెలంగాణ ఉంది, పై గవర్నమెంట్ మళ్ళీ బీజేపీ వస్తుంది, ఈయన బీజేపీలో పోతాడు, ఓటు నేటి కేసులో జైలు వేస్తారు
హ్మ్. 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 అవును, చాలా మంది అంటున్నారు జైలుకి పోతాడు రేవంత్ రెడ్డి అని చెప్పేసి అని అంటున్నారు. పోయే ఛాన్సెస్ ఉన్నాయి అనుకుంటున్నారా మీరు? హ్మ్.
కంపల్సరీ.
హ్మ్. మళ్ళీ ఆయన జైలుకి పోతే మళ్ళీ ఎవరు సీఎం ఉంటారు అనుకుంటున్నారు?
అల్లారు కొట్లాడతారు, మళ్ళీ మళ్ళీ టీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తుంది.
కొట్లాడుకుంటారా వాళ్ళు వాళ్ళు? హ్మ్.
ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్కు, శ్రీధర్ బాబు, సీతక్క, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి వీళ్ళే రెంగులాడతారు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకు ఇరవై మందికి వస్తే మళ్ళీ టీఆర్ఎస్ వస్తుంది, వాళ్ళే వస్తారు.
అంతేనా? హ్మ్. నిన్న ఇంటర్వ్యూ చూసినారా?
ఎప్పుడు మేడం?
నిన్న కే సీఎంది, మాజీ సీఎంది చూడలేరా?
చూడలే నేను, చూడలే
టీవీ నైన్లో వచ్చిండు కదా, చూడలేరా?
చూడలే నేను.
ఎందుకు పొలం?
ఈ ఉదయం బర్రెల కాడికి పోతా, మళ్ళీ సాయంత్రం మళ్ళీ బర్రెల కాడికి పోతా, మళ్ళీ ఉదయం కూరగాయలు తెంపుతాం, సొరకాయలు అవి కూరగాయలు వేస్తాం.
హ్మ్. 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 మళ్ళీ ఈరోజు కేసీఆర్ వస్తుండు మళ్ళా మీ ఊరికి, మీ పల్లెల్లోకి, ఏమనుకుంటున్నారు? మీ బాధలు ఒకవేళ మీతో మాట్లాడితే మీరు ఎలాంటి సమస్యలు కేసీఆర్కి చెప్పబోతున్నారు?
ఇవే చెప్తాం, ఈ ఈ సమస్యలు చెప్తాం.
హ్మ్. హ్మ్.
మాకు ఇట్లా ఉంది, రేటు రాలేదు, నువ్వు ఉన్నప్పుడు బాగుంది, నీళ్ళు తాగుతానికి నీళ్ళు, బోర్లు ఎండిపోయినాయి, చెప్తాం.
హ్మ్. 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 మరి ఇప్పుడు పదమూడు తారీఖు ఎలక్షన్స్, ఎవరికి గె- ఎవరిని గెలిపించుకుందాం అనుకుంటున్నారు మీరు ఇక్కడ?
నేను టీఆర్ఎస్కి వేస్తా, నా సిపిఎం కానీ టీఆర్ఎస్కి వేస్తా.
టీఆర్ఎస్కి ఇస్తారు. అంటే కేసీఆర్ మీద ఉన్న అభిమానంతో ఓటేద్దాం అనుకుంటున్నారా, లేకపోతే ఆయన చేసిన డెవలప్, ఆ ఆ గవర్నమెంట్ వాళ్ళు ఉంటే, ఆ పార్టీ వాళ్ళు ఉంటే మా రైతులకు సమస్యలు ఉండవు, మా జీవితాలు బాగుపడతాయని ఓటేద్దాం అనుకుంటున్నారా?
కేసీఆర్ వల్లనే ఆయన అభివృద్ధి బాగా చేసి రైతులు బాగా పట్టించుకుంటూ ఆయన గురించే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ పార్టీ కాదు మాకు, రైతులం మంచిగా మాకు మేలు జరిగింది.
హ్మ్. Okay. Thank you uncle.